గవర్నమెంట్ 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 చాలా అసలు గురించి పాయింట్ అవుట్ లేదు ప్రస్తుతం మూడు పార్టీలుగా పూర్తి చేస్తున్నారు ఇంకొక ఆరు పార్టీలు కలిపి చేసిన జగన్ గారిని చూస్తున్నట్లేదు జగన్ చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ తేడా ఏం చెప్తే మొత్తం తేడా అండి వీళ్ళకే వాళ్ళకి అసలు వ్యత్యాసం కూడా లేదు ఆయనతో పోలిచి కూడా తప్పారు చంద్రబాబు నాయుడు చేశాడు ఏమైనా పద్నాలుగు ఆయన పెట్టింది ఆయన చేసుకుంటే ఆయన సీఎం అవ్వడు పక్కన పెట్టారంటే అర్థం పంతొమ్మిదిలో జగన్ చెప్పిన సంక్షేమ పథకాలు అన్ని సౌకర్యాలు పక్కాగా ఆయన నవరాత్రంలో భాగంగా రోజు నడిచే పాదయాత్రలో ఏ హామీలు ఇచ్చారో వాటికంటే ఎక్కువ చేశారు తక్కువ ఏమీ చేయలేదు ఆల్మోస్ట్ నైన్టీ ఫైవ్ పర్సెంట్ పైనే అన్ని నెరవేర్చారాయి నూట ఐబ్బై స్థానాలు నూట ఐబ్బై స్థానాలు జగన్ కొడతారు ఆయన మాకు సంక్షేమ పథకాలు కాదు అభివృద్ధి పథకాలు కాదు ప్రతి ఊర్లో ప్రతి గ్రామంలో కూడా చాలా బాగా చేశారండి ప్రతి గ్రామంలో సచివాలయాలు ఆర్బీకేలు మొత్తం అన్ని కట్టించారు రోడ్లు మొత్తం చాలా బాగా డ్రైనేజ్ నీటి స్థాయి మొత్తం అన్ని కూడా చాలా బాగా నిర్వహించారు నూట యాభై స్థానం నూట యాభై జగన్